దేవుడు మన మనస్సు మారి నూతన పరచబడుట వలన రూపాంతరము పొందాలని కోరుతూ ఉన్నాడు. దానికి ఒక చక్కటి ఉదాహరణ ఏంటంటే క్యాటర్పిల్లర్, అంటే దాన్ని నసపురుగు అంటారు, లేకపోతే గొంగలి పురుగు అంటారు. అది చూడ్డానికి చాలా అసహ్యంగా ఉంటుంది. ఎవరు దాన్ని ముట్టుకోవడానికి ఇష్టపడరు. మీద పడితే కూడా దాన్ని దులుపు వేసుకుంటారు. అలాంటి ఆ గొంగలి పురుగు మారి నూతన పరచబడుట వలన రూపాంతరము చెందుతుంది. ఆ యొక్క గొంగలి పురుగు సీతాకోక చిలుక వలె మారుతుంది. సీతాకోక చిలుక చాలా అందంగా కనిపిస్తుంది. దేవుడు కూడా మన మనస్సు ఆ యొక్క గొంగలి పురుగు స్థితి నుండి మారి నూతన పరచబడి రూపాంతరము పొందే స్థితిలోనికి, అనగా ఆ యొక్క సీతాకోక చిలక వలె మారాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. హల్లెలూయా.